అన్నారట. అదెవడు పెట్టమన్నారు అంటే మరి పాలసీ కదా అన్నారట.
హ్మ్.
ఇప్పుడు అందుకని ముందు ఈ మొత్తం వ్యవహారంలో సాధారణంగా ఏంటంటే సివిల్ సప్లైస్కి రూపాయి కేటాయించాలి ప్రభుత్వాలు.
హ్మ్. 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 అవును. హ్మ్.
కేటాయించడం మానేసి ఉన్న దాంట్లోంచి నువ్వు ఖర్చు తగ్గించుకో అంటే ఇంట్లో మనకి భార్య గనక ఏమయ్యా బియ్యం పప్పులు డబ్బులు చాలట్లేదు 1000 రూపాయలు పెంచు అందనుకో, మనం ఇంకొక పని చేసి చూడాలి.
హ్మ్. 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 అంతే.
లేకపోతే ఇప్పుడు ప్రభుత్వం చేస్తున్న వాదన ఏంటంటే రోజు మజ్జిగేంటి అనవసరంగా పాడైపోతాం, ఉట్టి కూరే వండు, లేదు రోజు కూర అయింది మజ్జిగ పెట్టు, మజ్జిగ పెడితే కాస్త వేడి చలవ చేసుద్ది అని చెప్తే ఎట్లా ఉంటుందో, గంజి తాగితే ఇంకా మంచిది, ఈ మధ్యన అసలు షుగర్ అందరికి ఎక్కువ అవుతుందంట అని చెప్పినట్టు ఉందన్నమాట.
హ్మ్. హ్మ్. అది. హ్మ్. హ్మ్. లేదంటే గంజి గంజేసుకొని తిను. హ్మ్. హ్మ్.
ఇది అంత మించేం లేదు,
హ్మ్. హ్మ్. ఒక రకంగా ఖర్చు కూడా కలిసొస్తది.
అంతే
కలిసి తగ్గించుకునే ప్రయత్నం.
ఉంది.
సరే, రెండోది ఇక సంక్షేమ పథకాలకు సంబంధించి ఒక క్యాలెండర్ రిలీజ్ చేయడాన్ని, అంటే ఇప్పటివరకు సంక్షేమం విషయంలో వెనకబడ్డాం మేము, లేదంటే వెనకబడ్డారు అని చెప్పి వైసీపీ చేస్తున్న ప్రచారానికి చెక్ పెట్టడానిక నిజంగా నెలకొక పథకం విడుదల చేయడం అంటే అప్పుడు ఆయన చేశారు కాబట్టి వీళ్ళు చేస్తున్నారా, ఒక భరోసా కల్పిస్తున్నారా ప్రజలకు?
మీరు రోజు పత్రికలో వార్తలు చదివితే గనక అసలు రాష్ట్రం ఏది స్వర్గానికి నరకానికి బెత్తెడు దూరంలో ఉందనిపిస్తుంది అనమాట.
అద్భుతంగా ఉందంట.
చూసేవాడికి నరకానికి బెత్తెడు దూరంలో ఉంటుంది, కనబడేవాడికి స్వర్గానికి బెత్తెడు దూరంలో కనబడుతుంది.
అవునా? హ్మ్. హ్మ్.